అందరికీ జై శ్రీరామ్. ఒకసారి ఈ వీడియో చూడండి, చూశాక మనం మాట్లాడుకుందాం. ఇది ఎక్కడో జరిగింది అనుకుంటే మాత్రం పొరపాటే. మన భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలో పెరియర్ రామస్వామి అనే పేరు వినే ఉంటారు. ఈ మహాసంఘ సంస్కర్త అని చెప్పబడే ఈ మహనీయుడు పెరియర్ రామస్వామి సొంత కూతుర్ని పెళ్లి చేసుకొని పిల్లలు కన్న అతని యొక్క చరిత్ర అబ్బో చెప్పుకుంటే తరిగిపోనిది. ఇతర దేశ సంస్కృతిని అవలంబిస్తూ మన దేశ సంస్కృతికి గండి కొట్టిన మహానుభావుడు అని చెప్పి చెప్పాలి. మన భారతదేశ సంస్కృతి, మన భారతదేశ సాంప్రదాయాలు ఆయనకు పట్టవు. ఇతర దేశాల్లో ఏది జరిగితే దాన్ని అవలంబించడమే ఈయన ఒక రకంగా చెప్పుకోవాలంటే హిట్లర్ గురించి తెలుసు కదా, అగో అలాంటి పాలన చేయాలన్న ఉద్దేశంతో బయటికి వచ్చిన సంఘ సంస్కర్త అని చెప్పే పెరియర్ రామస్వామి యొక్క మద్దతుదారులు మన శ్రీరాముణ్ణి ఫోటోని ఒక కర్రకు వేలాడదీసి తగలబెడుతున్న దృశ్యం నిజంగా గుండెని తలచివేసింది. రోమాలు నిక్కబొడుచుకునే కొడుకులు దగ్గరుంటే ఒక్కొక్కరిని తాట తీయాలి అనేంతగా. మన భారతదేశంలో సెక్యులరిజం ఒక్క హిందుత్వం మీదే పనిచేస్తుంది, మిగతా ఏ మతాల మీద ఏ వర్గాల మీద పని చెయ్యదు అని చెప్పి ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది. మరి అక్కడ ఉన్న ప్రభుత్వం ఇలాంటి వాళ్ళపై చర్యలు తీసుకోవచ్చు కదా అంటే తీసుకోదు. ఎందుకు అంటే అక్కడున్నది కూడా వాళ్ళ మద్దతు గల ప్రభుత్వం కాబట్టి అక్కడ వాళ్ళపై చర్యలు తీసుకునే ప్రసక్తే లేదు. ఎందుకంటే గతంలో ఆయన స్టాలిన్ కొడుకే హిందుత్వంపై విషం చిమ్మిన ఆ పరిస్థితులు మనం ఎన్నోసార్లు చూసినాం. ఇక ఇలా చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుంది అంటే మాత్రం నమ్మే ప్రసక్తే లేదు.
కరెక్ట్.
ఎటు పోయి ఇక బీజేపీ ప్రభుత్వం కలగజేసుకొని ఇలాంటి ఎదవలను, లుచ్చాగలను, పనికి మాలిన సన్నాసులను ఒంగోబెట్టి తన్నాల్సింది మన బీజేపీ ప్రభుత్వం, అలాగే స్థానికంగా ఉన్న హిందువులు. వీళ్ళపై కఠిన నిర్ణయాలు తీసుకుంటే తప్పితే ఇలాంటి వాళ్ళలో మార్పు రాదు. ఏం కాదు. ఉత్తర భారతదేశంలో కూడా అలాగే ఉన్న పరిస్థితులను ఈరోజు బరాబర్ చక్కదిద్దారు. ధర్మం నిలబడుతుంది అని చెప్పి నిరూపించారు. ఇక దక్షిణ భారతదేశంలో పాకడానికి ఎంతో దూరం లేదు. దక్షిణ భారతదేశంలో పాక పడ్డదనుకో బీజేపీకి, అప్పుడు ఒక్కొక్కడికి మర్దన ఉంటుంది. అప్పటి వరకు మీరు ఎదురు చూస్తూ ఉండకండి, మీ ప్రయత్నాలు మాత్రం కొనసాగిస్తూ ఉండండి. అర్థమైంది కదా? జై శ్రీరామ్. భారత్ మాతాకి జై. భారత్ మాతాకి జై.